రాజేశ్వర స్వామి దీవెనలతో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ బాగుండాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు పాద సత్యలక్ష్మి అన్నారు ప్రభుత్వ వీప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినం పురస్కరించుకుని వేములపడ రాజన్న ఆలయం ముందుండే యాచకులకు దుప్పట్లను పంపిణీ చేశారు అనంతరం ఆలయం ముందు కేక్ కట్ చేసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దీవెనలు ఆది శ్రీనివాస్పై ఉండి ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మరిన్ని పదవులు అద్రోహించాలని కోరారు నిరంతరం ప్రజాసేవలోనే ఉంటూ ప్రతి క్షణం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ఆది శ్రీనివాసుకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు సాగరం వెంకటస్వామి కనికర రాగేశ్ మల్లేశం రాముగౌడ్ శ్రీనాథ్ ఎలిజబెత్ తదితరులు ఉన్నారు No, no, no. no, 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 no. Yeah, no. Yeah. no I oh like పెద్దలు స్థానిక ఎమ్మెల్యేగా శ్రీనివాస్ గారిది ఒక తెరిచిన పుస్తకం అని చెప్పడాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే అంచెలంచాలుగా జడ్పీటీసీగా ఎంపీపీగా ఇలా శ్రీ నారాయేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా ఈరోజు స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వం చేరిన చేరిన ఇలా వారికి ప్రత్యేకంగా ఇలా పుట్టినరోజు నూట యాభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా మన ప్రభుత్వ బర్త్డే సందర్భంగా ఈ రాజన్న టెంపుల్ ముందు పేదలకు దుబ్బి పంపించడం జరిగిన పంపిణీ చేయడం జరిగింది అలాగే కేక్ కట్ చేసి అందరూ సంబరాలు చేసుకోవడం జరిగింది ఆయన మా కాంగ్రెస్ పార్టీ ఆ మా బ్లాక్ కాంగ్రెస్ మన అది సన్న ఎంత నిధి భీమవాడ శాసనసభ్యులు ప్రభుత్వం ఆల్సి నన్నగారి యాభై ఎనిమిదవ జన్మదిన వేడుకలను ఈరోజు రాజన్న ఆలయం ముందు మహిళా కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి పాత సత్యలక్ష్మి ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది పట్టణంలో శ్రీ మహిళా సత్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో బ్లాక్ కాంగ్రెస్ పట్టణ బీసీసీ ఆధ్వర్యంలో రోజు శ్రీ శ్రీరాణ గారి వేడుక చిన్న వేడుకలు జరిగింది ఎమ్లవాడ ఎమ్మెల్యే ఆదిశ్రీరాన్న ప్రభుత్వ ఇప్పుడు గారి జన్మశుద్ధి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ కలిసి రాష్ట్ర దర్శన ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్టడం జరిగింది పేద ప్రజలకు దుస్తులు కూడా పంపిణీ చేయడం జరిగింది చెద్దర్లు అలాగే పంపిణీ చేయడం జరిగింది